హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, నేనైతే మామిడికాయలు కొందామని వచ్చాను. జలాలంట, కాయ యాభై రూపాయలు అనమాట. పచ్చడి పెడదామని ఒక ఐదు కాయలు, ఇక సీజన్ అయిపోతుంది కదా, ఒక ఐదు కాయలు అనమాట పెట్టడానికి అయితే వచ్చాను. ఒక కాయ ఐదు రూపాయలు అనమాట. కొట్టినందుకు ఒక ఐదు రూపాయలు, మొత్తం ఐదు కాయలు తీసుకుంటున్నాను, రెండు వందల యాభై రూపాయలు అనమాట. ఇవి నీలాలు, ఇవేమో నీ నీలాలంట జలాలట. ఈరోజు అనమాట మామిడికాయ పచ్చడి అయితే పెడతాను. కాయలు అయితే కొట్టించుకొని ఇంటికి తీసుకెళ్తాను. వరుసలమ్మటి ఉన్నాయి మామిడికాయలు మాత్రానికి. మేమైతే మామిడికాయలు అమ్మే దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట కాయలు తీసుకోవటానికి. ఓకే ఫ్రెండ్స్, కాయలు అయితే కట్ చేస్తుంది చూడండి, ఐదు కాయలు. యూట్యూబ్లోకి వస్తుంది అయితే. యూట్యూబే.
యూట్యూబ్లోనే పెడుతున్నారు మేడం గారు.
అవునండి, ఇది యూట్యూబే చేస్తున్నా. ఇక మీరు కూడా, మిమ్మల్ని కూడా పెడతా. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
కాయ యాభై రూపాయలండి. కాయ అండి యాభై రూపాయలు మేడం. జలాలు ఇవి, జలాలు, నీలాలు, తెల్ల గులాబీ, చిన్న రసాలు, పెద్ద రసాలు అవి ఉంటాయి మేడం.
అవునా? అవునా?
రసాలు ఇప్పుడు ఏమి ఉండవు మేడం.
ఇప్పుడు ఉండవులే కానీ సీజన్లో ఉంటాయి. ఇప్పుడు అయిపోయి రెండు నెలలు అవుతుంది.
అవునా?
ఇప్పుడు ఇయ్యే స్పెషల్.
ఓకే, ఒక ఐదు కాయలు కొందామని వచ్చానులేండి, తీసుకుని.
తీసుకోండి మేడం. కాయ అరవై రూపాయలు కానీ యాభై లెక్కే ఇచ్చేస్తాం.
ఓకే, ఇక్కడ తీసేసుకున్నాలేండి. ఇక ఎవరెవరు కావాలి? ఓ కాయ ఒకటి పడిపోయింది, తీసుకో. ఒక కాయ పడిపోయింది, తీసుకోమ్మా.
ఇవి కొట్టుకున్నాం.
వ్యాపారం ఎట్లుంది, బాగుందా?
ఈడేమి లేదమ్మా, ఏడు లాసే.
ఎందుకని?
ఏడు ధరలు ఎక్కువ ఉండే కొనడానికి వచ్చిన వాళ్ళు కొనలేకపోతున్నారు. ఇంక యాభై రూపాయలు అంటే వామ్మని పోతున్నారు. ఇంకేం చేస్తాం?
అవునా?
ఏడంతా లాస్, లాభం ఏం లేదు.
ఈ ఏడు అంత లాభం లేదా? అయ్యో, ఏ ఊరమ్మ మీది?
మాది ఇక్కడ ఖమ్మమే కానీ మాదైతే అరసలపాడమ్మ, వేంసూరు మండలం.
అక్కడి నుంచి వచ్చారా లేకుంటే ఇక్కడ లోకల్లో ఉన్నారా?
లోకల్లోనే ఉంటాం.
అవునా? బాగానే కష్టపడుతున్నారు, ఎండ వాన అన్నిటికీ.
అన్నిటికీ మే నెలలో అయితే చచ్చిపోయేవాళ్ళం బతుకుతున్నాం, ఘోరంగా ఉంటున్నాం.
అబ్బా అబ్బా, ఘోరం.
ఏం చేస్తాం? ఈ పట్టాలు కాక ఈ పోలీసు వాళ్ళు ఈ పోలీసు వాళ్ళు గోల మాకు. వాళ్ళు వచ్చి తీసేయమని తట్టలు ఇసిరేస్తారు, గంపలు ఇసిరేస్తారు, కత్తులు తీసుకుపోతారు.
ఇక్కడి నుంచి తీసేయమనా?
అన్నీ మా బాధలు మేము పడుతున్నాం. కానీ వీళ్ళు కొనటానికి వచ్చిన వాళ్ళు మా బాధలు అర్థం చేసుకోరు.
అయ్యో, ఏం కాదులేండి, మంచిగా జరిగిద్దిలేండి. ఇక ఇంకెన్ని రోజులు అమ్ముతారు?
మేము ఆ మామిడికాయలా ఇంకొక నెల వస్తే అటో ఇటో చిన్న జలాలు అయిపోతాయి, నీలాలు వస్తాయి.
అంతేనా? నీలాలు వస్తాయి. ఇప్పుడు మాకు ఇచ్చేది ఏంటివి ఇవి?
జలాలు.
జలాలు. ఓకే, నీ పేరేంటి ఇంతకీ?
రమ.
రమానా? ఓకే, యూట్యూబ్లో వస్తావు, నువ్వే వస్తావు ముందు చూసుకో, పేపర్ ఫోటో నీదే వస్తుంది.
అంతేనా? ఏటా వస్తుంది ఏడు, అందుకనే యూట్యూబ్లో వస్తున్నాయి.
ఈసారి యూట్యూబ్లో వస్తావులే. ఫ్రెండ్స్, నేనైతే మామిడికాయలు ఇంటికి తీసుకొచ్చాను. మంచిగా పొట్టు తీసేసి మొత్తం తూడ్చి నీటుగా ఒక రెండు గంటలైతే మంచిగా గాలికి అయితే ఎండబెట్టేసాను. ముక్కలు మంచిగా ఆరినాయి అనమాట మామిడికాయ ముక్కలు. ఇందులోకి ఆవాలు, తర్వాతకి మమ్మీ జీలకర్ర ఒక రెండు చెంచాలు అనమాట. తర్వాతకి ఆవాలు చూపి మమ్మీ, ఆవాలే ఆవాలు ఇవన్నీ వేస్తావా?
వంద గ్రాములు
మొత్తం వేస్తావా? ఈ ఆవాలు మొత్తం ఈ వంద గ్రాములు అనమాట. ఇవన్నీ వేస్తాము. తర్వాతకి మెంతులు ఒక చెంచాడేనా?
యాభై గ్రాములు.
అవి ఒక యాభై గ్రాముల, ఇవి ఒక యాభై గ్రాముల మందం అనమాట. ఇవన్నీ వేయించుతాం మూడు విడివిడిగా మంచిగా వేయించి తర్వాతకి ఎల్లిపాయలు ఎల్లిపాయలు అనమాట. గబ్బలు తీసేసి ఎచ్చిపచ్చిగా అనమాట, ఎక్కువ తీయద్దు అనమాట తోడియము. ఎల్లిపాయ ఇది పొట్టు అనమాట లైట్గా తీసేసి ఇదంతా మిక్సీ పట్టేయాలి, మంచిగా ముద్ద తయారు చేయాలన్నమాట ఎల్లిపాయ ముద్ద. ఇవన్నీ రెడీ చేసుకుందాం. ఎల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, మామిడికాయలు ఇవన్నీ అయితే రెడీ అయినాయి అనమాట. ముందుగా జీలకర్ర అయితే వేయించుతున్నాము. ఇది సిమ్ములోనే చిన్న మంట మీద ముందు వేయించుకోవాలి. జీలకర్ర వేయింపాము, తర్వాతకి మెంతులు.
అయిపోయింది.
ఇవి మంచిగా దోరగా వేగాలన్నమాట. సిమ్లోనే మంచి దోరగా వేయించుకోవాలి. తర్వాతకి ఏం వేయించుతాం మమ్మీ?
ఆవాలు.
ఓకే, నెక్స్ట్ ఆవాలు వేసేసామన్నమాట మంచిగా. ఇవి కూడా మంచిగా దోరగా వేగాలి. ఇవన్నీ మొత్తం మూడు మిక్సీ పట్టేద్దాము. ఇవి మంచిగా చల్లారాలన్నమాట. జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఫ్రెండ్స్, మామిడికాయ ముక్కలు చక్కగా ఎండినాయి అనమాట. అంటే ఇవి కొంచెం నీరు ఉంటుంది కాబట్టి ఆరబెట్టారనమాట.
ఆరబెట్టి
ఇక జీలకర్ర, మెంతులు, ఆవాలు మిక్సీ పట్టేశారు, కలుపుతారు ఇప్పుడు. కలిపేసేయమని మొత్తం మంచిగా కలిపేయాలన్నమాట. కమ్మటి వాసన వస్తుంది. మంచిగా మెత్తగా పట్టేశారు.
ఇప్పుడు ఎల్లిపాయలు
ఇప్పుడు నెక్స్ట్ ఎల్లిపాయలు మంచిగా ముద్ద వేసుకో, ముద్ద కచ్చపిచ్చగా చేయాలా.
కచ్చపచ్చ
ఎల్లిపాయ ముద్ద కచ్చపచ్చగా పట్టేశారు, ఇందులో కలిపేస్తారు. కలిపే కమ్మటి వాసన. ఏంటంటే మామిడికాయ పచ్చడి అన్నమాట.
గుమ్మగుమ్మలాడి
మా అత్తగారులకి పెట్టడం లేదు కాబట్టి మా మమ్మీ పెడుతున్నారు ఈరోజు. కమ్మటి వాసన వస్తుంది.
ఇది సరిపోతుంది.
మామిడికాయ అంతా కలుపుతుంది.
ఇది ఊడ్చుకో.
నూనె చాకుదే మమ్మీ.
కారం, నూనె,
ఫస్ట్ బాగా పట్టించినాక ముక్కలకి
ఉప్పు ఒక పావు పావు కేజీ మందం పోసే ఇప్పుడు.
ఉప్పు ఎంత వేస్తానువే? పావు కేజా?
అర కేజీ పోయాలి.
అర కేజీ పడుతుందా? ఓకే.
మమ్మల్ని చూపించకు, నువ్వే పెట్టుకున్నట్లుగా చూసుకో.
కొలత చూపించట్లేదు.
పోసానా కొంచెం కలుపు, నేను పోస్తా, నాకు తెలుసు.
ఎంత పోయాలో మీరు పోయాలి. అది మరి హాఫ్ కిలోనో మరి అర కేజో పచ్చడి ఉప్పు అని అంటే ఇచ్చిందా?
ఇచ్చేయండి అదేలే.
మామిడికాయ పచ్చడిలోకి ఉప్పు వేరే ఉంటుందిగా. త్రీ మ్యాంగోనా మమ్మీ? చూపి చూపి.
త్రీ మ్యాంగో చూపిను.
ఈ పచ్చడిలోకి కారము త్రీ మ్యాంగో అనమాట.
స్పెషల్ కారం
చాలా బాగుంటుంది ఇది స్పెషల్. కారం ఉండదు, మంచిగా తీయగా ఉంటుంది కాబట్టి ఈ కారం వేస్తే చాలా బాగుంటుంది. అర కేజీ ప్యాకెట్ తెప్పించా, ఇదంతా వేయచ్చు అనమాట ఇందులోకి. మొత్తం పట్టింది కదా మమ్మీ, వేసేసి
మొత్తం పట్టిద్ది. తొడిమలు చేసిన స్వచ్ఛమైన కారం అది
ఉప్పు ముక్కలకి బాగా పట్టిస్తున్నారు. కడిజే కమ్మటి వాసన వస్తుంది. చిన్నప్పుడు అమ్మమ్మ పెట్టేది
ఇట్లా పెట్టి మంచిగా
అస్సలు ఇదంతా కలిపి మనకి
తాళింపు పెట్టినాక ఈ కా బేషన్ ఖాళీ ఉంటుంది కదా, అందులో అన్నం కలిపి
అస్సలు ఒక్కొక్కరం ఎంతెంత తినేది.
కలిపి పెట్టేది. అందులో ఎగబడ్డట్టు.
దోశ పట్టేది చెయ్యి, దోశడు దోశడు పట్టుకొని అస్సలు ఎట్ట గుమ్మేది.
ఇట్లా ఇట్లా పెట్టి.
అర కేజీ మొత్తం వేస్తున్నాం.
చూపించినారా?
చూంచాను. అసలు ఎంత బాగుండేదో. కొద్ది జించరా, అది అంత పొదుపు చేస్తాను. మా మొఖాన్ని వేసేది కారాన్ని చేసాను నేను.
ఇది అస్సలు పచ్చడి కారం భలేగా ఉంటుంది కదా త్రీ మ్యాంగోది.
దీని మీద దీని మీద గింత తుప్పు పోతా, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది.
కొద్ది ముందు జరుపుకోరా, బల్ల మీద పడిపోయేలాగా ఉంది.
కారం ఎర్రగా ఉంటుందండి.
అదే
గుంటూరు కారం అండి అది, గుంటూరు కారం అండి.
గుంటూరు కారం కాదా
త్రీ మ్యాంగో
ఇది? గుంటూరు మే గుంటూరు కారం అంటే మళ్ళీ ఘాటు ఉంటుంది.
పిక్లీ గుంటూరు కారం అండి ఇది.
ఇది మాత్రం మూడు వందల రూపాయలు అంట కేజీ గుంటూరు మిర్చి.
బా
ఒక్క స్పూన్ కారం వేసుకుంటే ఎర్రగా అసలు నీకు సంవత్సరం వచ్చిన దాకా కూడా చేంజ్ అవ్వదు.
చెప్పతరమే లేదండి.
అది కొన్ని మిరపకాయలు లావుగా భలేగా ఉంటాయి కదా, ఏ మిరపకాయలు కానీ ఎక్కడి నుంచి వస్తాయో కానీ చాలా బాగుంటుంది
గుంటూరు కలుపు
గోరింటాకు పెట్టినట్లుంది కారం.
మరే. నూనె జాగ్రత్తగా కొయ్యి ఆ గిన్నెలో పెట్టుకో మమ్మీ, కింద కారకుండా. మమ్మీ నూనెని అగో కళాయిలో పెట్టుకో.
కట్ చేయాలి.
కాదు ఆ చాకు తెచ్చుకో, నీకు తొందరగా కట్టేది. నువ్వు ఇది తెచ్చుకున్నావా? రెడ్డి తెచ్చుకోపో, ఉంది అక్కడే పెట్టినా.
రెడ్ లేదు కూడా.
అదైతే నీకు సప్పును గారు తెగిపోయింది.
పట్టుకుని
మంచిగా కలుపుతుంది మా అమ్ములు అయితే మామిడికాయ పచ్చడి మంచిగా కలుపుతుంది. ఈరోజు మా మమ్మీ మా అమ్ములు ఇద్దరు కలిసి పెడుతున్నారు.
అక్క కొయ్యి
ఓ మమ్మీ నీ అంకమ్మ అది వద్దే, అది
లేదు పట్టు కొయ్యి, ఏం కాదు,
ఇద్దరు కలిసి కోడి.
ఇటు కొయ్యి.
చూడండి ఫ్రెండ్స్, పాటలు పడుతున్నారు దీన్ని కోయటానికి మాత్రం.
అక్క చెల్లెలు ఇద్దరు అంటే
అక్క చెల్లెలు ఇద్దరు మాత్రం ఒక సాగు చస్తున్నారు.
ఆయిల్ చూపించుకో.
విజయ ఆయిల్ పల్లీల నూనె అనమాట. ఇది కేజీ ప్యాకెట్.
పల్లి
ఇది కాగబెట్టకుండా అట్లనే పోస్తాం అనమాట మేము పచ్చట్లోకి పోసే.
మా ఆనవాయితీ ప్రకారంగా
మా ఆనవాయితీ ప్రకారంగా మేము అలానే పోస్తాం. కొంతమంది కాగబెట్టి కూడా పోస్తారు, ఇష్టంతో పని. కానీ ఇది బాగుంటుంది అనమాట పచ్చి నూనె పోస్తేనే.
వస్తున్నాను మేడం. ఫ్రెండ్స్
ఓకే పోసేసాయి.
అలాంటప్పుడు నువ్వు శారీ కట్టుకొని మంచిగా రెడీ అయి పోసేసి సూపర్ ఉండేది కదండి ఫ్రెండ్స్.
గుద్దే గుద్దే వస్తారు ఇక, ఎందుకు చికాకు అసలు ఈ లంచ పచ్చట్లు పెడుతుంది, ఏమో డ్యూటీ అయిపోయింది లంచ్ దొరకాలంటారు.
రికార్డ్ కొద్దిగా అయింది, నాకు సంబంధం లేదు.
చిన్నగా పోయినామా
అంత చేసినాక ఇంక నేను కట్ చేయలేను.
పోయినా
రికార్డ్ అయితే అయిపోయింది. అది చెల్లి ఇంటదిలే, మమ్మీ నువ్వేంది అక్కడ అట్టేం చేస్తే నువ్వు అక్కనే అంటది అది.
ఆ గ్యారంటీగా ఏంది మమ్మీ, ఏం పచ్చళ్ళలో పోయినావా మమ్మీ?
నీకేం పని లేదా, నువ్వు పచ్చడి చేసే చేసుకుంటా ఆ మాటలేంది నువ్వేంది అని అంటది అది.
కాదు మమ్మీ, పచ్చళ్ళు పెట్టడానికి పోయినావా మమ్మీ? ఏం సంగతి మమ్మీ, ఏంది కథ, ఏంది
అసలు
ఎల్లిపాయలు కలిపి
కలిపారుగా.
అయ్యి ముద్ద కాదు,
ఆ ముత్త ఎల్లిపాయల. ఓకే ఓకే.
అది కూడా కలపాలి.
తిప్పు నాన్న ఒకసారి తిప్పు.
కొద్ది పసుపు.
ఎల్లిపాయలు చూపి మమ్మీ ఎన్ని వేయాలో.
అయ్యో నూనె పోయింది.
ఒక పిరికెడు మందం వేస్తున్నారా?
వస్తున్నా ఉందండి.
దోశ
అండి ఏమండి, లుక్కు లుక్కు చేతులతో చూపిస్తున్నానండి.
ఓకే.
ఈ లుక్కు లుక్కు చేతులతోటి ఈ లుక్కు లుక్కు చేతులతోటి ఎంత ఒక వంద గ్రాములు ఉంటాయండి ఎల్లిపాయలు. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఎల్లిపాయ గబ్బాలు తీసినవండి, ఇందులో కలపాలండి.
Fifty grams. ఓకే okay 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 వేసేయమ్మా.
ఓకేనా friends? okay
పాడైంది, దీపం పెట్టాలి. ఇది ఆయిల్ పోయి వేసుకో.
ఇటు పోయి అక్క, ఇటు తడవలేదు.
ఓకే తల్లిగా. కొత్తిమీర ఉంటే కడిగేసే నానే, ఉంది కవర్లో. కళాయి గిన్నె ముందు కానీ జరుగు.
లేకపోతే పచ్చడి పెట్టు, పచ్చడి పెట్టు సోద్యం అన్నీ ఉంటే ఆయిల్ పెట్టుకోవచ్చు. ఏముంది?
ఫ్రెండ్స్, ఉడుకుతున్నాను ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే వదిలిపెట్టకూడదు కదా, శనగల నూనె కదా, అందుకని.
ఉడుకో. ఒక్క అబ్బో
అది శనగల నూనె ఒక శనక్కాయతో సమానం, ఒక చుక్క, ఒక కాయతో ఒక కాయతో ఒక గింజతో సమానం.
ఒక్క చుక్క ఒక్క కాయతో సమాన వారిని.
అవునండి, అందుకని చూడండి ఎలా వస్తుందో ఫ్రెండ్స్.
ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఇంకొంచెం కలుపు.
ఏంటి కొత్తిమీర వేసేయండి అందులో, కొంచెం మామిడికాయ పచ్చడి కొత్తిమీర కూడా.
కొద్దిగా పసుపు వేయవా? చిటికెడంత.
మామిడికాయ పచ్చట్లు ఏమి ఇస్తావనే.
అయ్యో చిటికెడంత పసుపు వేయండి.
ఎవరిది సపోర్ట్ వద్దు, అవసరం లేదులే.
ఏముద్దా అందు
వద్దారా
మేడం సాహెబ్ ఎలా చెప్తే అలానే.
కొద్దిగా జరు కడగాలి. ఇంకొంచెం అయ్యి కొత్తిమీర సరిపోదు. మామిడికాయ పచ్చడి ఇలా మొత్తం చేయితో మంచిగా కలిపితేనే ముక్కకి మంచిగా పట్టిద్ది అనమాట. అందులో ఉప్పు, కారం, నూనె, మసాలాలు, మనం వేసిన జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు మంచిగా పడతాయి అన్నమాట. అసలు నాకైతే నోరు ఊరిపోతుంది, అసలు చెప్పలేను. చేతులు ఊక కడక్కు మమ్మీ, ఈ క్లాత్ తుడుచుకో.
ఆగు ఒక నిమిషం, లైట్గా
బాగుంది. ఉప్పు ఉప్పు చూడు మమ్మీ.
అది జస్ట్ లైట్గా చెప్తుంది కదా.
లైట్గా
అబ్బో
ఉప్పు తక్కువ ఉండాలి మా ఆయన తమ్ముడికి.
సరిపోయిందా? ఉప్పు కారం అన్నీ?
పచ్చట్లు ఉప్పు ఇది చక్క జరిగిపోయిందమ్మా, మాకు తెలుసుదమ్మా.
అవునా, మస్తుందంటవా? నాకైతే నోరు ఊరుతుంది అసలు. అగో అమ్మకంట కొంచెం పెట్టు.
అమ్మా తెల్లవారు లేటు చేస్తావే
దీంట్లో పెట్టి మనం చేసుకోము.
నువ్వు నువ్వు కానీ మమ్మీ వీడియో పెట్టినా చెప్తున్నా.
ఇప్పుడు పోయి మనం చేసుకోము.
బూతులా?
ఏయ్ వద్దు. పచ్చడికి డబ్బా అయితే మంచిగా తీసుకొచ్చాము, బాగుంది. ఎంత ఇది డబ్బా? ఎత్తేరా దాంట్లోకి ఎత్తే. అయ్యి తుడవకు మమ్మీ, రాత్రి తుడిచినావు ఇంకెందుకు ఇక, మంచిగా నీట్గా తుడిచినావు.
వంకాయ మీద పెట్టుకో.
పచ్చడి గిన్నె పట్టుకున్నా
పచ్చడి మంచిగా డబ్బాలో వేసేస్తున్నాం. ఏమైందిరా? దండం పెట్టుకో అమ్మ, దండం పెట్టుకో.
ఉమ్.
దేవుడా, పచ్చడి అయితే నేను పెట్టించిన, మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా ఊరి మంచిగా కమ్మటి రుచి రావాలి.
ఏ- ఏం పర్వాలే. ప్రభు నాయన యేసయ్య, స్తోత్రం తండ్రి, స్తోత్రం స్తోత్రం నాయన, స్తోత్రం స్తోత్రం అయా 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 యేసయ్య, స్తోత్రం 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 తండ్రి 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 ప్రభా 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 నాయన యేసయ్య, మంచిగా ఉండాలి తండ్రి నాయన యేసయ్య.
సో నేను దేవుడా అంటే సోదరం సోదరం అంటాను.
సో అలాంటిది దోషం ఉండదు తండ్రి ప్రభా, ఎలాంటి ధూళి దుమ్ము ఎలాంటిది ఉండదు. ఈ పచ్చడికి ఎంతో మంచి మంచి రక్షణ ఇచ్చింది,
హలో, అది మన పేరు
ఎంతో మంచి రక్షణ తండ్రి, ఎంతో రుచిగా ఉండేటట్టు చేయి తండ్రి ప్రభా నాయన, ఎంతో మంచిగా ఉండేటట్టు
పచ్చడి పెడుతుంటే
పేరు
చేయి తండ్రి ప్రభా నాయన, ఎంతో రుచిగా ఉండేటట్టు చేయి తండ్రి ప్రభా. కారం తీరం ఉప్పు అన్ని సరిపడేటట్టు చేయి తండ్రి ప్రభా.
అయ్యో నిన్ను మాత్రానికి వీడియో ముఖం చూపిస్తా, ఎక్కువ చేసిన అనుకో నిన్ను చూపిస్తా.
ఆమేన్.
దేవ ఆమె అనేసింది. మొత్తం మంచిగా పచ్చడి.
పట్టు.
దీంట్లో పది కాయలు పట్టేటట్టు ఉంది కదరా, కదా ఈ డబ్బాలో డబ్బాలో డబ్బా పెద్దదే, ఐదు కాయలే ఇవి.
ఆ, ఆ. ఇప్పుడు ఐదు కేజీ, ఐదు కాయలు, ఏ పది, పదిహేను, పదిహేను కక్కటం ముక్కటం,
పదైతే చిక్కటం
పదిహేను పడతాయా అందులో?
పదిహేను కక్క ముక్క. ఏ నన్ను అడుగు.
అవునా?
అంతే.
వావ్. నేను ఐదు చాలనుకున్నా, మామయ్య
ఇక రేపు ఊరిద్ది కదా
అటు కాదు, ఇంత
అప్పటికి పది పెట్టు అన్నాడు.
నూనె, ఊరిద్దిగా రేపు మూడో రోజు బిడ్డ పైకి వస్తుంది.
మాత్రం దానికి దేవుడో దేవుడో అని అంటారు. ఇంత మాత్రం దానికి అంటే నా పిల్లకి
దీనికి దశ నేను
ఆగో వీడియో
సపోర్ట్ లేక
అమ్మల కాలే అమ్మల కాలే
మరి కలపటానికి కొంచెం ఒక ముక్క బోగడిసిద్దిగా
ఇట్లా వంపితే అయిపోద్ది. అవును,
ఒక ముక్క ఉంచాలా అల్లేస్తే
ఒక ముక్క ఎందుకు వద్దా, అది తినలేం మనం, మగ్గాల ముక్క.
వద్దు, తినలేవు,
ఇక
మొత్తం కలుపు, తిప్పు తిప్పు
బాగుందన్న కారం, ఇందుకు కారం లేదు, తీయగుంది, అట్నే మంచిది.
త్రీ మ్యాంగో అంతే ఉంటుంది మమ్మీ.
అమ్మా. ఇవా చేపల పచ్చడి కూడా ఇట్నే పెట్టి
ఇట్టయితే మా ఏం చేస్తారు తెలుసా,
ఓకేనా, చేద్దాం,
ఎంత తెలుసా, కేజీ కేజీ చాలు బిడ్డ.
ఎప్పుడు పెట్టురా ఆశ అంటారు.
తెప్పిద్దాం. ఆ మూడు డబ్బాలు అందుకే తెచ్చా మమ్మీ.
చికెన్ కూడా, చికెన్ పచ్చడి కూడా అండి మా మేడం గారు పెడతారండి.
ఓకే పెట్టిద్దాం, చికెన్ పచ్చడి కూడా పెడదాం.
అంతలో అలాయి సొలాయి పెట్టచ్చు,
ఇంత మాత్రం అలా నాలుగు వేలు ఐదు వేలు ఆమె తీసుకుంటున్నాను పచ్చడి.
ఊరి అబ్బా ఎడ వీడియో ఉంది.
అలాయి సొలాయిగా.
ఆహా, ఈ పచ్చడికి వామ్మో ఎన్ని వేలు అన్నది మమ్మీ.
ఒక రెండు వందల యాభై ఎచ్చాలు, మొత్తం మూడు వందలతో అయిపోయింది నీకు.
నువ్వు కనుక రాణమ్మ నీ లేకుండా మాకు
ఆగవే అమ్మా, దండం పెడతానే వీడియో పెడతానా.
మంచిగా నిండుగా నిండుగా ఈడుకొత్తది.
సమానంగా అంటే ఆయిల్ పైకి వస్తుందా మమ్మీ? ఆయిల్ ఊరిద్ది కదా.
అసలు రేపు చూద్దు ఉండు,
అంటే ఊరి వస్తుంది,
అవునా, పచ్చడి వస్తుందా పైకి? అవునా,
ఊరిద్దామా?
అసలు అట్ట ఊరిద్ది బిడ్డ.
ఓకే ఓకే. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది అనమాట మా ఇంట్లో మామిడికాయ పచ్చడి అనమాట. చాలా బాగుంది, కమ్మటి వాసన వస్తుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి అనమాట, బాగుంటుంది friends. Okay, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.
మామిడికాయ పచ్చడి అయిపోయింది కదా, ఇది ఎందులో అనమాట.
లాస్ట్కి
కొంచెం అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
కలిపి
మీలో ఎంతమంది ఇలా మామిడికాయ పచ్చడి అయిపోయాక లాస్ట్ ఒక ముద్ద వేసుకొని తింటారు ఫ్రెండ్స్? మాకైతే మా అమ్మమ్మ ఇలాగనే అందరికీ పచ్చడి చేశాక కలిపి తలా ఒక ముద్ద పెట్టేదనమాట. అందరం ఎంజాయ్గా తినేవాళ్ళం. దోశడు దోశడు దోశ బట్టి చేయి పెడితే మంచిగా దోశ వేసేదనమాట.
దోశలు పెట్టింది. మా మమ్మీ అయితే బాగా తినేది.
బాగా తినేది మా మమ్మీ అయితే, బాగా తినేది. మా అమ్మ అసలు ముట్టుకోపోయేది.
అట్లే అట్లే
అందరం బాగా తినేవాళ్ళం ఫ్రెండ్స్, మంచిగా ఎంజాయ్గా. అదొక ఆనందం అన్నమాట. ఇప్పుడు కూడా అలానే తింటున్నాము.
అమ్మమ్మ గారి ఇల్లు గుర్తుకొస్తుంది.
అమ్మమ్మ గారి ఇల్లు అయితే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు అయితే జ్ఞాపకం అయితే గుర్తుకొస్తుంది. ఎరాములు ఏమంటావు
చాలా.
మా తాతయ్య గారు కూడా అన్నీ
అస్సలకే?
మళ్ళీ నానమ్మ గుర్తుకొస్తుంది.
తెచ్చిపెట్టేదండి.
ఏంది ఇప్పుడు మీ అమ్మ నాన్నని పొగడమంటుంది
మా తాతయ్య గారు కూడా అన్నీ తెచ్చి
వీడియోలో? ఏంది పొగడాలని చెప్తుంది ఏంది? నేను అసలే పొగడను.
అమ్మమ్మ గారంటే చేసి పెట్టేది.
ఇదైతే అమ్మమ్మ అయితే మాకు బాగా ఇట్లయితే పెట్టేది మంచిగా కలిపి.
అవును,
ఇక తిను మమ్మీ కొంచెం తిని ఫస్ట్ ముద్ద. నువ్వు కూడా తినమ్మా, తీసుకోమ్మా.
మాకు తీపి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి.
దేవా
ఆమె అమ్మమ్మ అయ్యి కూడా మాకు ఇంకా తీపి, వాళ్ళ అమ్మగారి గురించి ఒకటే తీపి గుర్తులు వస్తున్నాయి అని అంటున్నారు. తింటున్నాం.
వేడి వేడి అన్నంలో ఇలా మామిడికాయ కారం అనమాట.
దారా చిన్నమ్మ.
అయిపోయాక పచ్చడి అయిపోయాక తింటుంటే అసలు ఆ గుర్తే వేరు, మధురం అనమాట.
మధురం మధురం.
చాలా బాగుంది. తింటున్నా దండం పెట్టుకొని.
మా కుటుంబ సభ్యులం మొత్తం ఎంజాయ్ చేసుకుంటూ
సూపర్, చాలా బాగుంది.
పచ్చడిని ఎంజాయ్ చేసుకుంటూ,
అసలు ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. అన్నీ సరిపోయినాయి. పచ్చడి కూడా బాగుంది, పుల్ల పుల్లగా కదా అసలు.
కారం అనేది కాకుండా
పచ్చడి కారం లేదు అసలు, తీతీగా ఎంత బాగుందో అసలుకి.
ఎర్రగాను ఎంత బాగుంది కదా అసలు.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. Okay friends, bye, see you.